గ్రామీణ ప్రాంతాలలో వైద్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ సిబ్బంది సమస్యలను పరిష్కరించాలని గత నెల రోజులుగా సంబంధిత అధికారులకు తెలియజేసినా ఎలాంటి స్పందన లేదని ఏపీఎంసీఏ సెక్రటరీ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయుష్మాన్ ఆరోగ్యం మందిర్ కమ్యూనిటీ హెల్త్ వైద్య సిబ్బంది శుక్రవారం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ప్రభుత్వం విడుదల చేసిన ఏఏఎంల ఇంక్రిమెంట్లు అందకపోగా జీతాలు ఆపడంతో అనేక ఇబ్బందులు గురవుతున్న విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు తెలియజేసేందుకు సమావేశమయ్యారు. ఏపీఎంసీఏ ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ వర్షని, సెక్రటరీ వనజ, పలనాడు జిల్లా ప్రెసిడెంట్ అనుపమ తదితరులు జనవాణి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గత సంవత్సరాలుగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కమిటీ హెల్త్ ఆఫీసర్స్గా గ్రామీణ ప్రాంతాలలో వైద్య సేవలను అందిస్తున్నామని చెప్పారు.
మేమందరము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో గత ఆరు సంవత్సరాల కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా రూరల్ ప్రాంతాల్లో చాలా సేవలు అందిస్తూ ఉన్నామండి. అయితే మాకున్న ఆర్థిక ఇబ్బందుల్ని గవర్నమెంట్ వారికి చెప్పుకోవడానికి మేము విధంగా ఈ విధంగా మీడియా ముందుకు వచ్చున్నాము. మేము గత నెల పదిహేనవ తారీఖున ఉమ్మడి వినతిపత్రం అనేది సిఎఫ్డబ్ల్యూ ఆఫీస్లో ఇవ్వడం జరిగిందండి. మాకున్న డిమాండ్ల గురించి మాకు ఎటువంటి స్పందన రాని పక్షంలో మేము గత నెల ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖుల్లో కూడా విజయవాడలోని ధర్నా చౌక్లో కూడా రాష్ట్రం మొత్తము చేరి మేమందరము ధర్నా నిర్వహించున్నాము. అప్పటికి కూడా గవర్నమెంట్ వారి నుంచి మాకు ఎటువంటి ఎటువంటి పిలుపు రాని పక్షంలో మరలా మేము గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నిరవధిక సమ్మెకి పిలుపునిచ్చి ఉన్నారండి. మా రాష్ట్ర నాయకుల ఆదేశాల ప్రకారం మేము నిరవధికంగా సమ్మె చేస్తూ ఉన్నాము. మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సిహెచ్ఓలు అందరము ఇవాళ ఇలా జనవాణి గారి జనవాణికి వచ్చి మేము మాట్లాడుతూ ఉన్నామండి. గౌరవ పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ దగ్గరికి మేము వచ్చి ఉన్నాము. మా న్యాయమైన డిమాండ్లని మేము చెప్పుకోవడానికి ఈ విధంగా మీడియా ముందుకు వచ్చి ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే మేము రూరల్ లెవెల్లో చాలా బాధ్యతాయుతమైన వైద్య సేవలను అందిస్తూ ఉన్నాము. వెళ్ళడానికి దారి లేని ప్రాంతాల్లో కూడా ఒక సిహెచ్ఓ అనే వాళ్ళు వెళ్ళి పనిచేస్తూ ఉన్నారు. మారుమూల పల్లెలకి ఇంటింటికి వెళ్ళి కూడా వైద్యం చేసే పరిస్థితి మేము చూస్తూ ఉన్నాము. ఈ విషయము గవర్నమెంట్ వారికి తెలిసి కూడా మాకు ఆర్థికంగా ఆరు సంవత్సరాలు పనిచేసిన ఎటువంటి వెసులుబాటు రాని విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాము. అదేంటంటే మొదటిగా ఆరు సంవత్సరాలు నిండిన సిహెచ్ఓల్ని రెగ్యులర్ చేయాలని, twenty three percent hike N H M వాళ్ళందరికీ వర్తింపజేసిన విధంగా సిహెచ్ఓలకు కూడా వర్తింపజేయాలని, మా పెండింగ్ ఉన్న అద్దె బకాయిలను చెల్లించాలని, అంతేకాకుండా పెండింగ్ ఉన్న ఇన్సెంటివ్లు గత ఏడెనిమిది నెలలుగా పెండింగ్ ఉన్న ఇన్సెంటివ్లు అన్నింటినీ తక్షణమే విడుదల చేయాలని, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ కావాలని, ఈపీఎఫ్ఓను పునరుద్ధరించాలని, మా న్యాయమైన డిమాండ్లు ఎక్స్గ్రేషియా పాలసీ కూడా సిహెచ్ఓలకి వర్తింపజేసేలాగా చేయాలని మేము గత నెల రోజులుగా దగ్గర దగ్గర అడుగుతా ఉన్నామండి. ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి పిలుపు రాలేదు. దీనికి మేము చాలా దిగ్భ్రాంతికి గురవుతా ఉన్నామండి. ఎందుకంటే పనిచేసిన పదివేల మంది ముప్పై రెండు సిహెచ్ఓల్లో తొమ్మిది వేల ఐదు వందల మంది కూడా మహిళలే ఉన్నారు, వాళ్ళ గర్భిణీ వాళ్ళు ఉన్నారు, పిల్ల తల్లులు ఉన్నారు. కానీ మా గోడు గవర్నమెంట్ వారు విన్నవించ అసలు వినట్లేదండి, మమ్మల్ని పిలిచి మాట్లాడట్లేదు. మేము ప్రతి అంతేకాకుండా ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే వీళ్ళకి ఏడు ఏడు కోట్లకి ఇన్సెంటివ్స్ విడుదల చేసామని చెప్పి పేపర్లకు మాత్రమే పరిమితం అయ్యాయి, కానీ ఏ ఒక్క సిహెచ్ఓ అకౌంట్లో కానీ అవి క్రెడిట్ అయితే అవ్వలేదండి. ఇది మేము మీడియా పూర్వకంగా వెంటనే మాకు రిలీజ్ చేయాలి మేము చెప్పి అడుగుతా ఉన్నాము. ఇవన్నీ తక్షణమే గవర్నమెంట్ వారు గుర్తించి పవన్ కళ్యాణ్ సార్ గారికి కూడా మేము అడుగుతా ఉన్నాము. మీ దగ్గరికి వచ్చి కూర్చున్నాం సార్, మా గోడు వినండి, మమ్మల్ని పిలిచి ఒక ఐదు నిమిషాలు మాతో మాట్లాడండి, మా బాధను మేము మీతో విన్నవించుకోవాలని నెలల తరబడి మీ దగ్గర తిరుగుతూ ఉన్నాము. దయతో మమ్మల్ని పిలిచి మాతో మాట్లాడాలని మీడియా పూర్వకంగా కోరుతా ఉన్నాము. Thank you.
Varshini, నేను ఎన్టీఆర్ జిల్లాలో సిహెచ్ఓగా గత ఆరు సంవత్సరాల నుంచి నా విధులు నిర్వహిస్తున్నాను. మేము గత నెల రోజుల నుంచి కూడా నిరవధిక సమ్మెలో ఉన్నాము. దశల వారీగా మేము అందరికీ రిప్రజెంటేషన్స్ ఇస్తూ ఉన్నాము. తర్వాత మహాధర్నాగా మేము రెండు రోజులు నిర్వర్తించాము. అప్పటికి కూడా మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి పిలుపు కూడా రాలేదు. ఆ తర్వాత మేము నిరవధిక సమ్మెలాగా మేము చేస్తూ ఉన్నాము. ఈ రోజుకి పంతొమ్మిది రోజుకి మేము చేరుకున్నాము. ప్రతి చోటకి మేము వెళ్ళి మా పై అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, కలిసి రిప్రజెంటేషన్స్ అయితే ఇస్తూ ఉన్నాం. కానీ మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి సమాధానం అయితే రాలేదు. మేము ముఖ్యంగా కొన్ని పది డిమాండ్లు అనేవి పెట్టుకున్నాము. అవి కూడా న్యాయబద్ధమైనవి. ఆరు సంవత్సరాల్లో మేము ఏ రోజు కూడా బయటకు వచ్చి మాకు ఇవి కావాలని మేము అడగలేదు. ఆరు సంవత్సరాలు దాటింది. జీవో ప్రకారం ఉన్న హక్కుల్ని మేము అడుగుతూ ఉన్నాము. వాటి గురించి మేము అడుగుతూ ఉన్న పక్షంలో మా గురించి గవర్నమెంట్ ఒక మాట కానీ ఒక పిలుపు కానీ లేకుండా రీసెంట్గా ఒక సెవెన్ డేస్ బ్యాక్ ఒక నోటీస్ అయితే ఇచ్చారండి మాకు. రాత్రి ఎనిమిది గంటలకి అటెండెన్స్ వేయాలి, ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ అని చెప్పేసి ఒక నోటి ఒక నోటీస్ అయితే ఇచ్చారు. దీని గురించి మేము ఏంటి ఇలా ఇచ్చారు, ఎందుకు మమ్మల్ని ఇలా ఇలా అంటున్నారని అడిగితే మీరు twenty four by seven service చేయాలి అని అడుగుతున్నారు. అయితే మాకు ఇచ్చిన బిల్డింగ్లన్నింటిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ముప్పై రెండు మంది సిహెచ్ఓలు, పదివేల ముప్పై రెండు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు ఉంటే అందులో సగానికి పైగా ఎనభై శాతం అన్ని అద్దె బిల్డింగ్లే ఉన్నాయి. ఆ అద్దె బిల్డింగ్లు ఉన్న చోట మేమైతే వెళ్ళి కాపురం ఉండాలి అంటే అది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది ఒకసారి గవర్నమెంట్ కూడా గమనించాలని కోరుకుంటున్నాము. ఒకవేళ మాకు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయి అయిపోయిన బిల్డింగ్లో ఉండాలి అంటే కన్స్ట్రక్షన్ అయిపోయిన బిల్డింగ్ అనేది ఊరు చివర ఉంటుంది, సమాధుల దగ్గర ఉంటుంది. ఒక మనిషి కూడా ఒక పిలుపు కూడా అందని ప్రదేశాల్లో ఉంటున్నాయి. రాత్రిపూట అక్కడ ఉండాలంటే అది ఎంతో బాధనీయం, చాలా ఇబ్బందులు ఎదుర్కొనే సమస్య ఎదుర్కొనే పరిస్థితులు అయితే ఉన్నాయి. దయచేసి మమ్మల్ని ఒకసారి మా గురించి గమనించండి. మా మీద ఇంత కక్ష సాధింపు చర్యలు తీసుకోకుండా మమ్మల్ని మా బాధను అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ ఈ సమస్య ఈ ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ అనేది రాష్ట్రంలో కానీ మన ఇండియాలో కానీ ఎక్కడ ఎవరికీ లేదు. ప్రతి స్టేట్లో కూడా సిహెచ్ఓ క్యాడర్ అనేది ఉంది, ప్రతి చోట కూడా వర్క్ చేస్తున్నారు. కేవలం మన రాష్ట్రంలోనే పది లక్షల మందికి లేనిది మన రాష్ట్రంలో ఉన్న పదివేల మందికి మాత్రం ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ వేయాలని చెప్పేసి అని నోటీసులు విడుదల చేశారు. ఇది మాకు ఎంతో బాధనీయంగా ఉంది. మా బాధ మా గోడు చెప్పుకోవాలని మేము ఆశిస్తుంటే మా గోడు వినకుండా మాకు ఎదురుగా ఇలాంటివి వచ్చి నోటీసులు ఇస్తూ ఉంటే ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి? మా పై అధికారులు కానీ గవర్నమెంట్ ప్రతినిధులు కానీ మా గురించి ఆలోచించండి సార్. సార్ పవన్ కళ్యాణ్ సార్, ఇదిగోండి సార్ మీ దగ్గరకు వచ్చాము, మిమ్మల్ని కలవాలని మేము ఎంతో వెయిట్ చేస్తున్నాం సార్. ఒక్క ఐదు నిమిషాలు మాకు టైం ఇవ్వండి సార్. మీరు మీతో మాట్లాడతాక మాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వండి. మా బాధలు మీతో చెప్పుకోవటానికి మాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వమని చెప్పి మేము కోరుకుంటున్నామండి. అలాగే మేము మా శాలరీ కూడా హైక్ చేయాలని అడుగుతూ ఉన్నాము. మా శాలరీ విషయం గురించి కూడా ఒక్కసారి అందరూ గుర్తు చేసుకోండి. మాకు ఒక్కసారి మాట్లాడే అవకాశం, ఒక్క ఐదు నిమిషాల అవకాశం మాకు ఇమ్మని.